అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో వృషభ రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఈ సంవత్సర ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. మరి ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీ పురుషాదులకు అష్టమ లాభాధిపతి, ధనము, సంపత్, కుటుంబమునకు కారకుడైన గురుడు జన్మంలో కలిసినందున సప్తంలో శని రాజస్థానంలో ఉండుట ఈ గ్రహ సముదాయ బలంచే జీవితంలో ఎంచదగిన కాలముగా ఉండును. అయినా శుభాశుభ ఫలితములే ఇచ్చును. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహ ప్రోత్సాహములు, మనోనిశ్చింత కార్యముల నెరవేరుట జరుగును. స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహము, స్త్రీ మూలక లాభము, అన్య స్త్రీ లాభము, విలువైన వస్తువులు కొనుట, కొన్ని విషయాల్లో అపనిందలు అపవాదాలు ఎదుర్కోవాల్సి వచ్చును. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చాంచల్యం, తేజోనాశనం, ఇతరుల వల్ల మోసపోవుటయు, ఆందోళన, ధన నష్టము, బంధుజనుల వల్ల దుఃఖము, మాతృవంశం సూతకములు, వాహన ప్రమాదాలు తప్పవు. విదేశీ ప్రయాణాలున్న వారికి అనుకూలత, త్వరగా వీసా లభించును. నూతన వ్యాధులు భయాందోళనలు కలిగించును. సంఘటనలు, ప్రయాణాల యందు ఆరోగ్య భంగములు, అలసట, భార్యకు స్వల్ప అనారోగ్య ఆరోగ్య భంగములు, ఆపరేషన్ జరుగుట, వృధాగా కాలక్షేపం చేయుట, మనోదుఖములు, సోదర మూలక విరోధాలు, నేత్ర ఉదర సంబంధ వ్యాధులు, మిత్ర విరోధము కలుగును. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగును. ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగకారక గ్రహాల వల్ల విదేశాల్లో ఉద్యోగాలు చేయువారికి మంచి యోగము, విదేశాలకు వెలుటకు ప్రయత్నాలు చేయువారికి మంచి ఫలితాలు పొందగలరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అకస్మాత్తుగా బదిలీ తప్పవు. అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా కనిపించును. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయు వారికి వేరొక కంపెనీలకు మారుదరు. అన్ని రంగాల ఉద్యోగులకు గృహ మార్పులు మరి రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండును. ప్రజల్లో అధిష్టానం వారితోనూ గౌరవం పొందును. కనీసం పదవులు లభించును. ఉన్నత పదవులు లభించును. ప్రజల్లో గుర్తింపు, ధనం మంచినీళ్ళ వలె ఖర్చవును. ఎన్నికల్లో విజయం సాధించగలరు. మీతో తిరిగిన వారే మీకు అన్యాయం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం కళాకారులకు కొంత పర్వాలేదు. శుభ శుభ మిశ్రమ ఫలితాలు. ప్రభుత్వ సంబంధ అవార్డులు రివార్డులు పొందుట కష్టమే. చివరి నిమిషంలో చేజారిపోవును. సినిమా, టీవీ, నాటక రంగంలో ఉన్న గాయని గాయకులు, కవులకు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు అంతంత మాత్రమే. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారులకు బాగుండును. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉన్న వారికి బాగానే అనుకూలించును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారులకు నష్టాలు తప్పవు. సరుకులు నిల్వ చేయువారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుండును. రియల్ ఎస్టేట్ వారికి, వ్యాపారులకు అంతంత మాత్రమే. బిల్డింగ్స్, వివిధ కాంట్రాక్టుదారులకు అనుకూలత, నూతన కాంట్రాక్టుకు లభించును. ఈ సంవత్సరం విద్యార్థులకు సామాన్య ఫలితాలు, శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. ఆశించిన మార్కులు పొందలేరు. బద్ధకంగా చదువుపై శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపకాలు, చెడు సావాసాల వల్ల నష్టాలు. విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చును. Engineering, medical, BEd, LAWCET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయువారు కావలసిన సీట్లు పొందలేరు. క్రీడాకారులకు కొంత మేలు జరుగును. ఈ సంవత్సరం శని వల్ల రెండు పంటలు మంచి దిగుబడి వచ్చును. అయినా ఆశించినంత ఆదాయం రాదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చేతికి అందినట్లే అంది చేజారిపోవును. రుణాలు తీర్చలేరు. కౌలుదారులకు మరింత కష్టతరం. ప్రభుత్వ సహాయం అందవు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు. పౌల్ట్రీ వారికి కొంత మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలకు అనుకూలంగా ఉండును. భార్యాభర్తల మధ్య స్వల్పంగా అభిప్రాయ భేదాలు వచ్చినా మీదే పై చెయ్యి. కొన్ని వస్తువులు చేజారిపోవును, పోగొట్టుకుంటారు. సంతానం వల్ల ఇబ్బందులు, గర్భ సంబంధమైన వ్యాధులు, కోర్టు వ్యవహారాలలో జయము. ఉద్యోగాలు చేయుచున్న వారికి అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. వివాహం కాని స్త్రీలకు వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చును. స్త్రీ సంతానం కలుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలు వచ్చును. కొంతమందికి అనుకూలత, మరి కొంతమందికి నిరుత్సాహం. ఎంత ప్రతిభ కనబరిచినా ఫలితం ఉండదు. మీ శక్తి సామర్థ్యములు ఏమాత్రం పనిచేయవు. మీరు ఏ పని తలపెట్టినా చాలా శ్రమపడి విజయం సాధిస్తారు. కష్టం ఎక్కువ. మరి వృషభ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు మంగళవారం, గురువారం నియమాలు పాటించాలి. గురుడికి జపం, దానం, హోమం చేయించాలి. శ్రీశైల దర్శనం చేస్తే మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.